ఏళ్ల నాటి యారాడ ఘాట్ రోడ్డు సమస్య నలభైవ వార్డుకార్పొరేటరు గుండపునాగేశ్వరరావు చొరవతో పరిష్కారమవుతుండడంతో అటు యారాడ గ్రామస్తులు, ఇటు పర్యాటకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సుమారుగా రూపాయలు మూడు కోట్ల యాభై లక్షల జీవీఎంసీ నిధులతో యారాడ ఘాట్ రోడ్డు ప్రజాభివృద్ధి పనులు యుద్ధ ప్రతిపాదకన జరుగుతున్నాయి. ఈ పనులను మంగళవారం వార్డుకార్పొరేటరు గుండపునాగేశ్వరరావు పరిశీలించారు. జరుగుతున్న పనులపై జీవీఎంసీ కాంట్రాక్టర్ ఆరా తీయగా ఒకటి కోటి యాభై లక్షల రూపాయలతో రెండు కిలోమీటర్ల వరకు రోడ్డుకు ఇరువైపులా రెండు పాయింట్ ఐదు వెడల్పున ఘన సెంటీమీటరు రోడ్లు నిర్మాణం, ఒకటి కోటి రూపాయలతో మూడు కిలోమీటర్ల పొడవున తారు రోడ్డు, యాభై లక్షల రూపాయలతో రోడ్డుకు ఇరువైపులా రక్షణ గడ్డర్స్, కంచె, యాభై లక్షల రూపాయలతో రోడ్డుకు ఇరువైపులా రిటర్నింగ్ వాల్స్, పెయింటింగ్, మొత్తం మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ యొక్క అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు తారు రోడ్డు నిర్మాణం పనులను కార్పొరేటర్ పరిశీలించారు.